పావు నాలెడ్జ్తో వాళ్ళు మాట్లాడతారు, దాన్నే బేస్ చేసేసుకుని వీళ్ళు చెప్తా ఉంటుంటారు అంతే.
హ్మ్. అంటే కాంగ్రెస్ పార్టీ కమిట్ అవుతుందనా ఈవిడ చెప్తుంది హోదా ఇస్తాం మేము వస్తే.
అంత మించి ఫస్ట్ నుంచి అదే ఉంది కదా, కాంగ్రెస్ పార్టీ మేము వస్తే ఇస్తాం మేము వస్తే ఇస్తాం ఉండదు, అది ఇచ్చేది లేదు చచ్చేది లేదు.
కానీ అప్పుడు మరి హ్మ్.
హోదా అన్నటువంటి సబ్జెక్ట్ని జనం నిజంగా సీరియస్గా తీసుకుంటే కనుక ఎవరికి ఇవ్వాలి అప్పుడు?
హ్మ్.
నిజం కాంగ్రెస్కి వేయాలి కదా, వేస్తారని చూద్దాం రేపైనా.
హ్మ్. హ్మ్.
వేయబోతే ఇప్పుడు క్రిందటిసారి హోదా హోదా అని చించుకున్నటువంటి చంద్రబాబు నాయుడు ఇంటికి పోయాడు.
పదేళ్ళు హ్మ్. పదేళ్ళు అయిపోతుంది. ఇంకా జనం హోదా అనేవి ఆహ్, దాని మీదే ఉన్నారా? ప పట్టించుకుంటారా?
ఉంటుంది టాపిక్ గుర్తుంటుంది, టాపిక్ పదం గుర్తుంటుంటుంది.
హ్మ్.
అది ఏంటంటే ఒక రకంగా తెలంగాణ గాయం లాంటి అరవైల్లో మర్చిపోయారు అనుకున్నటువంటి గాయాన్ని అట్లాగే రగిలించి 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 ముప్పై నలభై ఏళ్ల తర్వాత చేయలే.
హ్మ్. హ్మ్.
అట్లాగంటే బ్రిటిష్ వాడికి ఒక రాచపుణ్ణి సృష్టించడం ఇష్టం
అంటే ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఆ మాట మాట్లాడి, మీ నేనొస్తే హోదా సాధిస్తానని చెప్పొచ్చారు. అధికారంలోకొచ్చారు కాబట్టి షర్మిల గారు ఆ గాయాన్ని గుర్తు చేస్తున్నారా జనాలకి?
అంతే, ఇక అందులో ఏం లేదు.
అన్న చేయలేకపోయాడు, jagan మంచోడు కాదు, దుర్మార్గుడు.
నేను వస్తే చేస్తానని చెప్తుంది అంతే.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ హామీ అంటది, ఆ కాంగ్రెస్ పార్టీనే హోదా అన్నటువంటిది ఇవ్వలేదన్న సంగతి మర్చిపోతుంది అంతే.
హ్మ్. ఉద్యోగాల విషయంలో డీఎస్సీ గురించి కూడా, అది మెగా డీఎస్సీ అంటే ఆరు వేల ఒక వంద పోస్ట్ కాబట్టి అది దగా డీఎస్సీ అంటే ఆ ఉద్యోగులు లేదంటే టీచర్ల విషయంలో అవకాశం ప్రతిపక్షానికి లేదంటే షర్మిలకు ఎవరికైనా అందరూ అడుగుతున్నారు. jagan గారు ఇచ్చారా అలా విమర్శించే అవకాశం?
ఖచ్చితంగా ఇన్ని రోజుల పాటు చేయకపోవడం అన్నటువంటి తప్పే కదా. మనం అనుకున్నది ఎంత.